దేవుడి యొక్క మనసు మనకు అర్థమైతే ఎటు వాళ్ళు చెప్పేది సాక్ష్యం కానీ, నాకు దేవుడు చెప్పాడు అన్న మాట కానీ అది కరెక్టా కాదని చెప్పవచ్చు. ఉదాహరణకి నేను ఇప్పుడు ఏమన్నానంటే, దేవుడు బలవంతం చేయడు, మనకి చాయిస్ ఇస్తాడు. ఆశీర్వాదం శాపం రెండు నీ చేతిలో పెడుతున్నాను, నీకు ఏది కావాలంటే కోరుకున్నాడు. అటువంటి మనసు దేవుడిది. ఒక ఆయన ఒక సాక్ష్యం చెప్పాడు ఏంటంటే, నేను సేవలోకి రాకపోతే నాకు ఒక దర్శనం చూపించారని దేవుడు. నువ్వు కనుక సేవలోకి రాకపోతే, అంటే ఆయన్ని సేవలోకి రమ్మంటున్నారు, ఆయన వద్దంటున్నాడు. అయితే ఒక దర్శనం కనిపించిందంట. ఏంటంటే, నాకు దేవుడు దర్శనం చూపించారు అని చెప్పే సాక్ష్యం. ఆ దర్శనంలో నా కాళ్ళు చేతులు వంకరపోయినాయి, అయిపోయినాయి, మొత్తం అయిపోయాను. ఒకవేళ దేవుడు సేవకు రాకపోతే దేవుడు అంత శిక్షిస్తాడు అంత అని దాన్ని భయపడి వచ్చేసాను అన్నాడు ఆయన. అప్పుడు నాకు జ్ఞానం లేదు, అప్పుడు విన్నాను, అమ్మో అవునా అనుకున్నా, ఒక గొర్రె పిల్లలాగా అవునా. తర్వాత అర్థమైంది ఆ దేవుడు కాదని. నేను కనిపెట్టలా, ప్రార్థన చేయలే, నా దేవుడు అలాంటివాడు కాదు. బలవంతంగా నా దేవుడు ఎవరికి సేవ చేయించడు. చాలా సాక్ష్యాలు అలాంటి పాస్టర్లే ఈ దేవుడు కాదని అనుకున్నా. అనుకోవడం కాదు, ఖచ్చితంగా దేవుడు కాదు. నా దేవుడు అంటే ఆలోచించు, లాజిక్గా ఆలోచించండి. నా దేవుడు ఒక మనిషిని బలవంతంగా సేవ చేయించుకుంటే అది నిజమైతే, నేను దేవుడితో మాట్లాడేది ఏంటంటే, అది నిజమైతే ప్రభా నువ్వు బలవంతంగా అందరిని రక్షించవచ్చుగా, నరకం నుంచి తప్పించవచ్చుగా, పరలోకాన్ని తీసుకురావచ్చుగా అని ప్రశ్న వేశాను. అప్పుడు దేవుడు ఇచ్చే సమాధానం, నేను కాదు, నువ్వు అడిగింది కరెక్టే, సేవ చేయడం గొప్ప కాదు, అందరు రక్షించడం గొప్ప. దేవుడికి ఆ భారం ఉంది, బలవంతంగా తీసుకురావచ్చు, ఎవరిని బలవంతంగా పరలోకం తీసుకురాలా. అప్పుడు సేవలో చేపిస్తాడు. మీరు ఇప్పుడు ఈ పాస్ సాక్ష్యాలు విన్నారా? కొన్ని విన్నారా? సో దాన్ని బట్టి వెంటనే వివేచన జ్ఞానం అంటే ఇదే. మీరు నిజంగా బైబిల్ కాదు, బైబిల్లో దేవుడి యొక్క మనసు తెలుసుకోవాలి. బైబిల్ తెలిస్తే అది వేరు, బైబిల్లో ఉన్న దేవుడి యొక్క మనసు తెలిస్తే ఇది దేవుడు కాదు అని చెప్పగలను. దగ్గర వాళ్ళు చెప్పే సాక్ష్యం తప్పు, ఆ దర్శనం తప్పు, ఒక దర్శనం వచ్చినా అర్థం చేసుకున్న గుణం తప్పు అని చెప్పగలను.